ఛార్జీలు మెట్రో ఛార్జీలు పెంచుతున్నారంట. కనీస ఛార్జీ పన్నెండు, గరిష్ట ఛార్జీ డెబ్బై ఐదు. ఛార్జీల పెంపుకు విరమించుకోవాలి సిపిఎం నగర కమిటీ ఏదో చెప్తున్నారట వాళ్ళు. కిలోమీటర్ ఛార్జీలు రెండు కిలోమీటర్ వరకు పన్నెండు రూపాయలు, రెండు నుంచి నాలుగు వరకు పద్దెనిమిది రూపాయలు, నాలుగు నుండి ఆరు వరకు ముప్పై రూపాయలు, ఆరు నుండి తొమ్మిది వరకు నలభై రూపాయలు, తొమ్మిది కిలోమీటర్ల నుండి పన్నెండు కిలోమీటర్ల వరకు యాభై రూపాయలు, పన్నెండు కిలోమీటర్ల నుండి పదిహేను కిలోమీటర్ల వరకు యాభై ఐదు రూపాయలు, పదిహేను కిలోమీటర్ల నుండి పద్దెనిమిది కిలోమీటర్ల వరకు అరవై రూపాయలు, పద్దెనిమిది కిలోమీటర్ల నుండి ఇరవై ఒక కిలోమీటర్ల వరకు అరవై ఆరు రూపాయలు, ఇరవై ఒక కిలోమీటర్ నుండి ఇరవై నాలుగు కిలోమీటర్ల వరకు డెబ్బై రూపాయలు, ఇరవై నాలుగు నుంచి ఆ పైన ఉంటే డెబ్బై ఐదు రూపాయలు పెంచే అవకాశాలు ఉన్నాయట. రేపటి నుంచి అమల్లోకి వస్తాయి. మరి గిట్లా ఇట్లా పెంచుకుంటూ పోతే ట్రాఫిక్ ఉంటుంది, సామాన్య జనం అంతా కూడా ఇబ్బంది పడతాము అని చెప్పి మెట్రోకి పోతుంటే మెట్రో కూడా ఇష్టరాజ్యంగా పెంచుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. అంటే రెండు కిలోమీటర్ల వరకు పన్నెండు తక్కువ పన్నెండు పెంచుతారట, గరిష్టంగా డెబ్బై ఐదు రూపాయలు పెంచే అవకాశాలు ఉన్నాయట. దీని మీద ప్రభుత్వాలు జోక్యం చేసుకోవాలి అని చెప్పి సిపిఎం వాళ్ళు నిరసన తెలిపితే సహకరించండి, ఎల్ఎన్టీ మెట్రో సహకరించమని చెప్తుంది. ఏం సహకరిస్తారు? ప్రభుత్వం ఒకసారి దాని మీద ఆలోచించాలి. అంటే బస్సు మీద నష్టపోతుంది, మెట్రో మీద తీయాలని కోరుకుంటున్నా. ఇక్కడ బస్సు ఫ్రీ అన్నారు, అక్కడ మెట్రో ఛార్జీలు పెంచుతున్నారు. మరి.